ఫిబ్రవరి ఇరవై ఒకటవ తారీఖున శ్రీమతి లతా గారి ఆధ్వర్యంలో గిరినార్ మహాయాత్ర. వివరాల కోసం సంప్రదించండి.
అందరికీ నమస్కారం. శరణాగతి మార్గం కార్యక్రమానికి స్వాగతం. లైఫ్లో కొన్ని మూమెంట్స్ ఉంటాయండి, అందరం ఈ ఫేజ్లో పాస్ అయ్యే ఉంటాము. ఫుల్ స్ట్రెస్, కన్ఫ్యూజను, ఒక క్లారిటీ ఆఫ్ థాట్ ఉండదు. అసలు మనం ఏం చేస్తున్నాము అన్నది డైరెక్షన్ ఎటెళ్ళాలో కూడా అర్థం అవ్వదు. అలాంటి టైంలో ఒక స్పిరిచువల్గా ఒక బూస్టింగ్ ఏదన్నా ఉంది అని అంటే అది ఆదిత్య హృదయం వింటే వస్తుంది అని చెప్ప చెప్తారు. మా ఇంట్లో అలా చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు. రాముల వారికి అగస్త్య మహాముని యుద్ధరంగంలో బోధించినటువంటి ఈ ఆదిత్య హృదయాన్ని పవర్ ఏంటో మనం ఎవరం, మనకి తెలిసింది గోరంత. అమ్మ చెప్తే కొండంత వైభవం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇవాల్టి మన ఎపిసోడ్లో ఆదిత్య హృదయం గురించి, ఆదిత్య హృదయం గొప్పతనం గురించి, ఆదిత్య హృదయం చదవడం వల్ల మనకి ఎన్ని రకాలుగా బెనిఫిట్స్ ఉంటాయి, ఈ విషయాలన్నీ క్లుప్తంగా మాట్లాడుకుందాం. మనతో పాటు ఉన్నారు వైష్ణవ సాంప్రదాయ ప్రచారకురాలు పద్మజ రామానుజదాస్ గారు. అమ్మ నమస్కారం.
నమస్తే అండి.
కొంతమందికి చెప్తారు కదమ్మా, ప్రతిరోజు ఆదిత్య హృదయం చెయ్యాలి, సూర్య భగవాన్ని చూస్తూ
అర్ఘ్యం సమర్పిస్తూ
సమర్పిస్తూ చేస్తే చాలా మంచిది అని అంటూ ఉంటారు. కాకపోతే కొంతమంది హెల్త్ కి చెప్తారు, కొంతమంది క్లారిటీ ఆఫ్ థాట్ కోసం చెప్తారు. అసలు దేనికి మంచిది ఆదిత్య హృదయం?
సాధారణంగా ఉపనిషత్ వాక్యం ఏం చెప్తుందంటే ఆరోగ్యం భాస్కరాతిచ్చేత్ అంటారు. ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి వాడు భాస్కరుడు, అంటే ఆదిత్యుడు, సూర్య భగవానుడు. సూర్య భగవానుడికి అంతర్యామిగా ఉండి ఇచ్చేది మళ్ళీ శ్రీమన్నారాయణుడే.
అబ్బా!
భీషోదేతి సూర్య అంటారు. సూర్య భగవానుడు కూడా భయంగా ఆ శ్రీ మహావిష్ణువు శ్రీమన్నారాయణమూర్తి యొక్క ఆజ్ఞను పాలిస్తూ ఉంటాడు. కాబట్టి సూర్య భగవానుడికి అంతర్యామిగా ఉండి ఇచ్చేది కూడా స్వామి శ్రీమన్నారాయణుడే. నారాయణ అంటేనే అందరికీ అంతర్యామిగా ఉండేటువంటి వాడు. సకల దేవతలకి, సకల చేతన అచేతనలకి అందరికీ అంతర్యామిగా ఉండేది శ్రీమన్నారాయణుడే. అయితే మనకు ప్రత్యక్ష దైవంగా చెప్తారు సూర్య భగవానుడిని. అటువంటి సూర్య భగవానుని గురించి ఆరాధన చేసేటువంటి ఒక అద్భుతమైన స్తోత్రం ఆదిత్య హృదయం. మీరు అన్నట్లుగా శ్రీరామాయణంలో నూట ఏడవ సర్గలో వస్తుంది ఇది. శ్రీరామాయణంలో నూట ఏడవ సర్గలో యుద్ధకాండలో ఈ ఆదిత్య హృదయాన్ని రామచంద్రమూర్తికి స్వయంగా అగస్త్యుల వారే బోధించినట్లుగా మనకు కనిపిస్తుంది.
అగ
కొంతమంది పెద్దలు ఏంటంటే ఇది ప్రక్షిప్తం, అంటే తర్వాత కాలంలో దీన్ని ఇమిడ్చారు, నిజానికి దీనికి ముందున్నటువంటి సర్గకి వెనకున్నటువంటి సర్గకి మధ్యలో ఉన్నటువంటి ఈ సర్గకి అంతగా పొసగదు, ఇది చొప్పించారు అనేటువంటి కొన్ని కథనాలు కూడా మనం అక్కడక్కడ వింటుంటాం. ఏదేమైనప్పటికీ ఆదిత్య హృదయంలో ఉండే ముప్పై శ్లోకాలలో చెప్పేదంతా కూడా సూర్య భగవానుని స్తోత్రంగా పైకి కనిపించిన సూర్యుడికి అంతర్యామిగా ఉండి సూర్య మండలాంతర్వర్తి అయినటువంటి శ్రీమన్నారాయణమూర్తిని గురించిన స్తోత్రము అంటూ పెద్దలు నిర్ణయిస్తారు శ్రీ వైష్ణవ సంప్రదాయంలో. అటువంటి adithya hrudayam ప్రతి నిత్యం సేవించాలని చెప్తారు. ఇంకా విశేషించి మాఘమాసం. మాఘమాసం అంటేనే మన పాపాలను తొలగించుకోవటానికి ఒక అద్భుతమైనటువంటి మాసం. ఈ మాసంలో సూర్య ఆరాధన విశేషంగా చెప్తారు. ఎందుకంటే రథసప్తమి చక్కని పండుగ, మొదటి పండుగ చెప్పచ్చు. ఎందుకంటే ఈ మాఘమాసంలో రథం మీద ఏడు అశ్వాలను పూల్చినటువంటి రథం మీద సూర్య భగవానుడు వేంచేసి లోకంలో ఉండే అజ్ఞానపు చీకట్లను తొలగించడానికి గాను అనూరుణ్ణి సారథిగా చేసుకొని వేంచేస్తారు కదా రథసప్తమి. సూర్య భగవానుని యొక్క పుట్టినరోజుగా కూడా చెప్తూ ఉంటారు కొంతమంది. అటువంటి ఈ రథసప్తమిని మొదలుకొని లేదు మాఘమాసం మొత్తంగా, లేదు అసలు ప్రతి నిత్యము కూడా adithya hrudayam సేవిస్తే చక్కని ఆరోగ్యం. ఇవాళ రోజున నూటికి తొంభై రోగాలు డి విటమిన్ లోపం వల్ల అని మనం చూస్తూనే ఉన్నాం కదా.
కరెక్ట్. అవును అవును.
ఒక తెలియనటువంటి నీరసం, ఎన్ని టెస్టులు చేసినా ఏమీ లేదంటారు, చివరికి ఏం తేలుతుంది అంటే డి విటమిన్ లోపం అంటారు. అందుకనే the best medicine ఏంటంటే ఉదయం పూట ఒక పది నిమిషాలన్నా సూర్యభగవానుడి ముందు నుంచోమని చెప్తుంటారు.
సూర్యుడు.
అయితే నేనేం చెప్తానంటే సూర్య భగవానుడి ముందు ఊరికినే నుంచునే బదులు adithya hrudayam సేవిస్తే చక్కగా ఆ భగవంతుని స్తోత్రం చేసిన వాళ్ళం అవుతాంగా.
adithya hrudayam చదవచ్చుగా.
ముప్పై శ్లోకాలు ఎంతసేపు అండి, మనసుంటే మార్గాలు అనేకం. చక్కగా ఈ ముప్పై శ్లోకాలు గనక మనం నేర్చుకుంటే, అవును అవునండి,
కాకపోతే సూర్యుడు ఉదయించేటప్పుడే చెయ్యాలి అని అన్నారు, మరి అది ఎట్లా కుదురుతుంది? అంటే మళ్ళీ చీకటితో లేవాలి.
ఖచ్చితంగా చీకటితో లేవాల్సిందే. బ్రాహ్మీ ముహూర్తంలో మనం లేచి, ఏమండి సూర్య భగవానుడు ప్రత్యక్ష దైవం అంటున్నావా? ఒక సెలబ్రిటీ వస్తుంటేనే మనం ఎంత చక్కగా రెడీ అయ్యి ఇంటిని వాకిళ్ళని అన్నిటిని శుభ్రం చేసుకొని ఎదురు చూస్తూ వారిని స్వాగతిస్తామా? అలాంటిది ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుడు వేంచేస్తూ ఉన్న సమయానికి మనం మరి సిద్ధంగా ఉండాలి కదా. అంటే ఎలా ఉండాలి? పాచి మొహంతోనా? కాదు కదా. కాబట్టి సూర్యోదయానికి పూర్వమే మనం లేచి స్నానాధికాలు ముగించుకొని, విశేషించి మాఘమాసంలో నదీ స్నానం మరీ విశేషం. అయిన తర్వాత చక్కగా ఆ నదీ జలాలను చేతిలోకి తీసుకొని సూర్యభగవానుడికి అర్ఘ్యాన్ని ఇస్తూ ఆ ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేస్తే మరీ విశేషం.
ఎందుకమ్మా అట్లా ఆర్ఘ్యం ఎందుకు సమర్పించాలి సూర్యుడికి?
ఆ స్వామికి మనం సమర్పించటం, తీర్థాన్ని సమర్పించటం, భగవంతుడు కదా, వారికి వారు ఏం చేస్తున్నందుకు వారికి అర్ఘ్యం సమర్పించటం.
ఆహా.
అలాగే ఇంకొక విశేషం తెలుసా, ఆరోగ్యం బాగాలేదంటే పదకొండు సార్లు adithya hrudayam సేవించమని కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. పదకొండు సార్లు సేవిస్తే adithya hrudayam చక్కని ఆరోగ్యం సిద్ధిస్తుంది అని. ప్రతిరోజు సేవిస్తే కూడా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలున్నా కూడా తొలగిపోతాయని చెప్తారు. అంతటి విశేషం. అటువంటి మనకి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి భాస్కరుణ్ణి గురించి అసలు ఎవరు ఈ భాస్కరుడు, ఆదిత్యుడు అంటే అదితి కశ్యప మహర్షి యొక్క సంతానం ద్వాదశ ఆదిత్యులు. ఒక్కడు కాదు సూర్యుడు, ద్వాదశ ఆదిత్యులు పన్నెండు మంది.
ద్వాదశ అంటే పన్నెండు ఆదిత్యులు. ఓ
పన్నెండు మంది ఆదిత్యులని కన్నది కశ్యప మహర్షితోటి అదితి. ఈ అదితి యొక్క సంతానమే ఈ ద్వాదశ ఆదిత్యులు. మనకి మొత్తం ముప్పై మూడు కోట్ల మంది దేవతలు అంటారు, కానీ ముప్పై మూడు మంది దేవతలు అని చెప్పొచ్చు.
హ్మ్.
ఎందుకంటే అష్టవసువులు ఎనిమిది మంది, ద్వాదశ ఆదిత్యులు పన్నెండు మంది సూర్యుళ్ళు. అంటే ఒక్కొక్క నెలకి ఒక్కొక్క పేరు మీద ఆ సూర్య భగవానుడు ఆ రా ఆ నెలంతా కూడా సంచరిస్తూ ఉంటాడనమాట.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. పన్నెండు మాసాలకి పన్నెండు పేర్లతోటి ద్వాదశ ఆదిత్యులు సంచరిస్తూ ఉంటారు ఆ విధంగా.
హ్మ్.
ఇక అలాగే ఏకాదశ రుద్రులు పదకొండు మంది రుద్రులు వేంచేసి ఉంటారు. ఇక ఇద్దరు అశ్విని దేవతలు, దేవతలకు కూడా ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి వారు అన్నమాట. అశ్విని దేవతలు అంటే ఆరోగ్య ప్రదాతలుగా చెప్తారు. ఆ విధంగా మొత్తం లెక్క పెట్టామంటే మనం ఎనిమిది మంది వసువులు, పదకొండు మంది రుద్రులు, పన్నెండు మంది ఆదిత్యులు, ఇద్దరు అశ్విని దేవతలు కలిపి ముప్పై మూడు. వీళ్ళు ప్రధానంగా అన్నమాట. ఇక వీరు కింద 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 పనిచేసేటువంటి వాళ్ళు ఇలా. అయితే ఈ ముప్పై మూడు మందికి కూడా నియమనం చేసేటువంటి వాడు శ్రీమన్నారాయణుడు.
అవును.
అలా
అసలు మొత్తం సృష్టికే నియమనం చేసేటటువంటి వాడు శ్రీమన్నారాయణుడు.
శ్రీమన్నారాయణుడు. కాబట్టి ఆ విధంగా పరాత్పరుడైన శ్రీమన్నారాయణమూర్తి అంతర్యామిగా ఉంటూ సూర్య భగవానుడి ద్వారా ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తారు. ఇందులో ఉన్న ముప్పై శ్లోకాలలో పదవ శ్లోకం నుంచి మొదలుకొని ఇరవై ఒకటవ శ్లోకం వరకు ఉండేటువంటి ఆ పన్నెండు శ్లోకాలు ఏవైతే ఉన్నాయో ఆ పన్నెండు కూడా ద్వాదశ ఆదిత్యులని స్తోత్రం చేస్తున్నట్లుగా, వారికి అంతర్యామిగా ఉన్న శ్రీమన్నారాయణమూర్తిని స్తోత్రం చేస్తున్నట్లుగా పెద్దలు గోవిందరాజీయం అనే వ్యాఖ్యానంలో చెప్తారు. ఈ ఆదిత్య హృదయానికి అనేక వ్యాఖ్యానాలు ఉన్నాయండి. అంటే ఏదైనా ఒక స్తోత్రం ఉందనుకోండి, అది సంస్కృతంలో ఉంది, మనకు అర్థం కాదు. అర్థం కావాలంటే కామెంటరీ చూడాలి, దాన్నే వ్యాఖ్యానం అంటారు. ఈ కామెంటరీస్ రకరకాల అంటే సంప్రదాయాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఏ సంప్రదాయానికి సంబంధించి పెద్దలు, ఆచారులు ఆ యొక్క వ్యాఖ్యానాలు మనకు అనుగ్రహిస్తారు. అలాగే ఈ ఆదిత్య హృదయం అనే దానికి కూడా రామాయణానికి గోవిందరాజీయం వ్యాఖ్యానం ఉంది. దానిలో ఏం చెప్తారంటే ఈ పది నుంచి ఇరవై ఒకటి పన్నెండు శ్లోకాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రధానం. ముందున్నవి తర్వాత ఉన్నవి పూర్వపీఠిక ఉత్తర పీఠిక లాగా.
హ్మ్.
అంటే ఆదిత్య హృదయం సేవిస్తే మీకు ఈ విధమైన ఫలితాలు లభిస్తాయి, ఆరోగ్యం లభిస్తుంది, ఫలశ్రుతి లాగా అనమాట.
ఫలశ్రుతి లాంటివి
పూర్వపీఠిక ఉత్తర పీఠిక మనకి విష్ణు సహస్రనామానికి ఉంటుంది చూసారా, ఆ విధంగా ఆదిత్య హృదయానికి కూడా ఈ మార్పు కొన్ని రకరకాలుగా కనిపిస్తాయి.
ఉంటుంది. అవును.
కొంతమంది తొమ్మిది శ్లోకాలే అసలు స్తోత్రం అని చెప్తారు, ముందు తర్వాతది పూర్వపీఠిక ఉత్తర పీఠిక, రకరకాల వ్యాఖ్యానాలను బట్టి గోవిందరాజీయ వ్యాఖ్యానం ప్రకారం మొత్తం పన్నెండు శ్లోకాలు ద్వాదశ ఆదిత్యులకి సంబంధించి. ఇవన్నీ చదవడం ద్వారా ఏమిటంటే మనకి చక్కని ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఇవాళ ఆరోగ్యమే మహాభాగ్యం.
అమ్మ, ఇప్పుడు నార్మల్ గా మనం ఇంట్లో పూజలు చేసుకునే నిత్య దేవతా పూజా విధానం, స్తోత్రాల పుస్తకాలు ఉంటాయి కదా, అందులో ఆదిత్య హృదయానికి వరుస పెట్టి ఇస్తారు కానీ ఇట్లాగా ఆ, ఉత్తర పీఠిక, ఫలశ్రుతి అట్లా ఏం ఉండవు కదా.
అవును, ఆ ఖచ్చితంగా ఉండదు ఉండదు. దాని వరుస పెట్టే ఉంటాయి మొత్తం ముప్పై శ్లోకాలు.
ఆ వరుస పెట్టి చదువుతాము అంతవరకే కదా.
ఆ!
ఇప్పుడు సామాన్యులకి అంతే తెలుసు కదా, అది చదివినా కూడా అంతే ఫలం వస్తుందా?
అంతే. ఖచ్చితంగా.
ఓకే,
తెలిసి చదివినా, తెలియక చదివినా, మనం టాబ్లెట్ మెడిసిన్‌లో ఉండేటువంటి కాంబినేషన్ తెలిసి వేసుకున్నా, తెలియక వేసుకున్నా మెడిసిన్ పనిచేసే తీరుతుంది. అవునా?
పర్ఫెక్ట్, అంతే.
అలాగే ఏ స్తోత్రమైనా అర్థం తెలిసి చదివినా, తెలియక చదివినా, పూర్వపీఠిక, ఉత్తర పీఠిక, ఫలశ్రుతి ఇవన్నీ మనకి టెర్మినాలజీ తెలియాల్సిన అవసరం లేదు. చదవడం వచ్చింది, చక్కగా చదవచ్చు. చదివినా కూడా ఆ ఫలితం వస్తుంది. అయితే అర్థం తెలుసుకొని చదివితే మనసు అక్కడ కేంద్రీకృతం కావటానికి సహాయపడుతుంది.
అది అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
అందుకోసం భావగర్భితంగా సేవిస్తే ఎప్పుడైనా గాని ఆ సేవించేది యాంత్రికంగా లేకుండా మనసు ఒక ఆనందంతో మనం ఆ స్తోత్రంలో పరిపూర్ణంగా నిమగ్నమైపోయి చేయటానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు మీరు చెప్పింది అవును, ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయగలిగినట్లుగా ఉంటుంది. అవును.
అందుకోసం తెలుసుకోవాలి.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం ఆరోగ్యానికి చాలా మంచిది adithya hrudayam.
adithya hrudayam ఖచ్చితంగా.
ఈ మరి కన్ఫ్యూజన్లో ఉన్న, క్లారిటీ లేకుండా ఏంటో డిప్రెషన్లో ఉన్నట్టున్నా కూడా adithya hrudayam చదవాలి అంటారు కదా.
ఎందుకు అంటే ఆదిత్యుడు అంటే ఎవరు? సూర్య భగవానుడు, వెలుగులను ఇచ్చేటువంటి వాడు. కన్ఫ్యూజన్ స్టేట్ అంటే ఏంటి? తామస గుణమే కదా. అంధకారంలో ఉన్నటువంటి మనకి జ్ఞానాన్ని ఇచ్చేటువంటి వెలుగులాగా ఆ భగవంతుని సూర్యకిరణాలు మనకు ఉపయోగ ఉపయోగపడతాయి. అందుకని ఆ ఆదిత్యుని స్తోత్రం చేసేటువంటి adithya hrudayam సేవిస్తే కూడా మనలో ఉండేటువంటి అజ్ఞానపు అంధకారం కూడా పోతుంది. అందుకోసం ఆ కన్ఫ్యూజన్ స్టేట్ నుంచి కూడా బయటికి రావచ్చు అని చెప్పే ఒక విధానం వచ్చి ఉంటుంది.
కాబట్టి ఏ ఆరోగ్యం.
మెయిన్ గా అయితే ప్రధానంగా ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అంతే. ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు భాస్కరుడు, శ్రీమన్ ఆ సూర్యమండలాంతర్వర్తి అయిన శ్రీమన్నారాయణుడు.
కాబట్టి ఎవరికి వద్దండి ఆరోగ్యం? ఆరోగ్యమే మహాభాగ్యం. ఎన్ని కోట్లు సంపాదించామా, ఎంత ఘనంగా బతికామా అని కాదు, అట్ the end ఆరోగ్యంగా ఉన్నామా లేదా అనేది కదా. సో మీరు కూడా ఆదిత్య హృదయాన్ని రోజు చదివితే సూపరు.
పది నిమిషాలు అంతకు మించి పట్టదండి.
కాదమ్మా, చదివితే సూపరు, చదవలేదా యూట్యూబ్లో పెట్టుకొని విన్నా కూడా చాలు.
ఆ ఆలకించినా చాలు. ఎక్కడ వినాలి? నాలుగు గోడల మధ్య కాదు.
కాదు,
సూర్య భగవానుడు ముందు చక్కగా శుచిగా శుభ్రంగా స్నానం చేసి మాఘమాసం ఈ నెల రోజులన్న కనీసం ఏదైనా మనకి పెద్దలు ఎందుకు ఇలా నెలేసిన రోజులు చెప్పారో తెలుసా?
ముందు
నెల రోజులు చేస్తే అలవాటైపోయి తర్వాత కూడా చేస్తామని.
అలవాటైపోతుంది. అవును,
ఒక ధనుర్మాసం చెప్పినా, కార్తీక మాసం చెప్పినా, మాఘమాసం చెప్పినా ఏదైనా తెల్లవారుజామున లేవాలి, స్నానం చెయ్యాలి, నోటికొచ్చిన భగవత్ స్తోత్రాన్ని ఆ స్వామిని గురించి ఆ రోజంతా మనకిచ్చిన భగవంతుని స్తోత్రం చేయాలి. ఇంతే. పది నిమిషాలు చక్కగా సూర్య భగవానుడి ముందు నుంచొని ఈ adithya hrudayam మాఘమాసం నెల రోజులు తప్పకుండా సేవించండి. ఆరోగ్యం చేతిలోకి వచ్చేస్తుంది.
చక్కగా ఉంటుంది.
కయ్యిలంగు నెల్లిక్కని అన్నట్లుగా మనకి అరచేతిలో ఉసిరికాయలాగా ఆరోగ్యం కూడా మన చేతిలో ఉంటుంది భగవంతుడి అనుగ్రహంతో.
తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి, తప్పకుండా ఫలిస్తారు. ధన్యవాదాలు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.